సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
శ్రీ గురుభ్యో నమః. కార్తీక దామోదరాయ నమః. పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసం విశేషంగా భక్తులు జపస్నానాదులన్నీ చేసుకుంటూ ఉన్నారు. చాలా మందికి కార్తీక మాసం విశిష్టత, అలాగే కార్తీక పౌర్ణమి, కార్తీక సోమవారం అన్నీ కూడా పర్వదినం అనే తెలుసు. కానీ అసలు పర్వదినం అంటే ఏంటో తెలియదు. పర్వదినంలో ఏం చేయగలో కూడా చాలా మందికి తెలియదు. అయితే ముందుగా కార్తీక మాసంలో మొట్టమొదటగా ఆచరించవలసింది కార్తీక స్నానం. కార్తీక స్నానం అంటే ఇప్పుడు ఆరింటికి ఏడింటికి కాదు, బ్రాహ్మీ ముహూర్తంలో నాలుగింటికి లేచి చేసేదే కార్తీక స్నానం. అది విశేషమైన ఫలితాన్ని, అంటే స్నానం చేయడం వల్ల ఫలితం ఏమొస్తుందంటే స్నానం చేయడం వల్ల శుభ్రం అవుతుంది తప్ప ఫలితం ఏమొస్తుంది అనుకుంటాం. అయితే ఈ కార్తీక వసంత ఋతువులో అలాగే ఈ శరద్ ఋతువులో కూడా యమదంష్ట్రలు బయటకు వస్తాయి. అంటే యముడు చాలా భీకరంగా అందరినీ చూస్తూ ఉంటాడు. అయితే మన శరీరంలో కూడా చాలా వరకు కూడా ఈ చలి తట్టుకోలేక కొంతమంది ముసలి వాళ్ళు అయితేనేంటి ఎవరైనా సరే ఎక్కువగా మరణాలు సంభవిస్తూ ఉంటాయి. అంటే శరీరానికి కావలసినటువంటి వేడి ఎక్కువైపోతుంది, కావలసిన శక్తి తక్కువ అవుతుంది. అయితే నిజంగా కార్తీక మాసం నాలుగింటికి స్నానం చేస్తే ఆ నీళ్లు కూడా వేడిగానే శరీరానికి వెచ్చగా తగులుతాయి. కాబట్టి స్నానం చేయడం ద్వారా మనలో ఉన్నటువంటి రుగ్మతలు, మనకి శరీరానికి కావలసినటువంటి అన్ని ఔషధీ గుణాలు నదిలోంచి వస్తాయి. నది వెళుతూ ఉంటుంది, ఇప్పుడు కొత్త నీరు అలా వెళ్తూ వెళ్తూ ఉంటుంది. ఆషాఢ మాసంలో ఈ వర్షాకాలం వెళ్ళిన తర్వాత కొత్త నీరు అయిపోయిన తర్వాత కార్తీక మాసంలోనే ఆ తేమత అంటే మొత్తం చెత్త అంతా వెళ్ళిపోయి మంచి నీరు అంతా పైకి వస్తుంది. కాబట్టి అటువంటి నీటిలో స్నానం చేయడం ప్రథమ కర్తవ్యం. అంటే ఈ మన హైందవ ధర్మంలో ఏం చెప్పినా సైన్సే, ఇది మూఢనమ్మకం అసలు కాదు. మన శరీరానికి మనకి చాలా ఉపయోగకరాలు ఉన్నాయి, అది కొట్టిపడేక్కర్లేదు. మన ధర్మం గురించి మనం ముందుగా తెలుసుకోవాలి. ఆ స్నానం ఎందుకు చేయాలి, దీపం ఎందుకు పెట్టాలి, అసలు ఎందుకు అనే ప్రశ్న మనలో వస్తే నిజాలు బయటకు వస్తాయి. కాబట్టి అటువంటి ఆ కార్తీక స్నానం ఆచరించడం ద్వారా మనలో ఉన్నటువంటి ఏవైతే శరీరానికి కావాల్సిన పోషక కావాలో అవన్నీ తెలుసుకుంటాయి ఆ స్నానం చేయడం ద్వారా, నాలుగింటికి లేవడం ద్వారా. కాబట్టి నాలుగింటికి లేచిన తర్వాత స్నానం ఆచరించిన తర్వాత ప్రత్యేకంగా కార్తీక దామోదర ప్రీతగా అంటూ ఉంటాం. అంటే కార్తీక మాసం చాలా మంది శివుడికి సంబంధించింది అనుకుంటూ ఉంటాం, కానీ కార్తీక దామోదరుడు అంటే విష్ణుమూర్తి. అంటే కార్తీక మాసంలో శివుడి కన్నా విష్ణు ఆరాధన చాలా ఎక్కువ. కార్తీక పురాణంలో చెప్తూ ఉంటారు, ఎవరైతే కార్తీక మాసంలో సాయంకాలము విష్ణువాలయానికి వెళ్ళి దీపారాధన చేస్తారో విష్ణు సాధ్యంకి వెళ్తారో అని చెప్తారు. కాబట్టి అటువంటి కార్తీక మాసంలో శివాలయంలో కన్నా విష్ణు ఆరాధనలో ఎక్కువ మునిగితే చాలా భాగ్యవంతుడు. అయితే కార్తీక స్నానం అనంతరం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని ఆరాధన చేయాలి. అది సాలగ్రామంలోనే సరే, విష్ణుమూర్తి గుళ్ళోకైనా ఎలాగైనా సరే ఆరాధన చేయాలి. అలాగే ఆ చేసిన తర్వాత ఉపవాస అంటే ఉపవాసం అంటే తినకుండా ఉండడం కాదు, ఉపవాసి అంటే దేవుడికి సమీపంలో, దేవుడి దగ్గరగా ఉండడం. అంటే శరీరానికి కావలసినటువంటి ద్రవ్యాలు, శరీరానికి కావలసినటువంటి పోషణ శక్తికి అన్ని మితంగా ఆహారం తీసుకుంటూ భగవంతుడి సేవలు ఉండడం ఉపవాసం అంటే. కాబట్టి అటువంటి ఉపవాస దీక్షగా ఉదయం నుంచి కూడా ఆ భగవన్నామస్మరణ చేసుకుంటూ, భగవంతుడి కథలు వింటూ, భగవంతుడి లీలలు వింటూ ఆ యొక్క రోజంతా గడిపి ఆ సాయంకాలమున ఖచ్చితంగా చంద్రుణ్ణి చూసి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేయడం అది కార్తీక సోమవార పద్ధతి. కాబట్టి కార్తీక మాసం కూడా ఛాయా నక్తాలు ఉంటాయి, నక్తం ఉంటాయి, ఉపవాసం ఉంటుంది, ఒక ఒక నక్త భోజనం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ దీక్షలే. ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంకాలం చేసి నక్తాలంటారు. మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి పలహారం చేయడం అది కూడా ఉపవాసంతోనే వస్తుంది. ఛాయానక్తం అంటే సాయంకాలం నాలుగు ఆ టైంకి మన నీడ మనం ముందు పడుతూ ఉంటే ఛాయానక్తం, అప్పటి వరకు కూడా ఉపవాసం ఉండి అప్పుడు భోజనం చేయొచ్చు. అలాగే కార్తీక మాస వ్రతాల్లో ముఖ్యంగా స్నానము, దీపము, అలాగే ఉపవాసము, ఈ మూడు కూడా ప్రధానంగా. అలాగే పురాణ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా కార్తీక పురాణం చదువుకుంటూ ఉండాలి. అంటే కార్తీక పురాణంలో వశిష్ఠుల వారు జనక మహారాజు చెప్తూ ఉంటారు కార్తీక వ్రత ధర్మాలన్నీ కూడా. దీపదానం వల్ల ఎవరెవరు ఎక్కడికి వెళ్ళారు, అలాగే ఉపవాసం చేయడం ద్వారా ఏంటి, ఆ ప్రతీది కూడా వశిష్ఠ వారు చక్కగా చెప్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కార్తీక స్నానము, దీపము, అలాగే ఉపవాసము, ఈ విష్ణువారాధన, శివారాధన, కార్తీక పురాణ కథాశ్రవణం కూడా చేసి భగవంతుడి సాన్నిధ్యానికి వెళ్ళేలా భగవంతుడు కోరుకోవడమే కార్తీక మాస మహత్యం. కాబట్టి ఇటువంటి మాసంలో శివకేశవ భేదం లేకుండా, అంటే శివుడు చూడండి కార్తీక మాసం పురాణం అంతా కూడా విష్ణుమూర్తి గురించి, విష్ణు ఆలయంలో వెళ్ళి విష్ణు ఆరాధన చేయండి అని చెప్తూ ఉంటారు, సాలగ్రామార్చన చేయమని చెప్తారు. కాబట్టి ఆ శివకేశవ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ చక్కగా శివాలయం, విష్ణాలయం ప్రతి ఊర్లో ఉంటుంది. కాబట్టి శివ శివుడికి వెళ్ళి ఆరాధన అభిషేకం చేయడం, విష్ణువుకి వెళ్ళి పూజ చేయడం. కాబట్టి ఇద్దరినీ కూడా పూజించడం ద్వారా విశేషంగా వాళ్ళ అనుగ్రహానికి పాత్రలు అవుతారు.